ఆంధ్ర ఫోర్కాస్టర్ అంటే ఆంధ్రప్రదేశ్కి కొత్తగా ఉద్భవించినటువంటి మేధావి, ఆలోచనలు ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి, గోల్డ్ మెడల్ అంటే దాన్ని ఏమంటారంటే మనం గిల్ట్ నగలకి గోల్డ్ కోటింగ్ వేసి అమ్మినట్టు మనోడికి కూడా గిల్ట్ మెడల్కి గోల్డ్ రంగేసి గోల్డ్ మెడల్ ఇచ్చారు అని చెప్పేసి తనకు తానే డప్పు కొట్టుకుంటున్నటువంటి మన Andhra podcaster Vijay Kesari sorry sorry Vijay Kesari D ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏంటి, మీరేమో ఉద్యోగాలు పక్కన తొలగిస్తున్నారు, మరో పక్క ఏమో కంపెనీలకు అప్పనంగా భూములు అప్ప అప్పజెప్పేస్తున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడే కంటే ఆయన ఏం మాట్లాడాడో, ఆయనకు ఒక social in social media influencer ఎలా కౌంటర్ ఇచ్చాడో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోడు ఏం మాట్లాడుతున్నాడు చూడు, ఎందుకంటే మనోడు చాలా మేధావి కదా. మేధావిల్లో కూడా బహుశా ఇంత మేధావి వైఎస్ఆర్సీపీ పార్టీకి దొరకడు. ఎందుకంటే చాలా క్యూట్గా, అంటే తెలివి కల్లవాడా తిక్కలోడా, తెలివి ఉండి తిక్కలోడా, లేకపోతే తిక్కలోడని కవర్ చేసుకోవడానికి తెలివితేటలు చూపిస్తున్నాడా, ఏదైతే మొత్తం మీద చాలా క్యూట్గా మాట్లాడతాడు. ఒకసారి మనోడు ఏం మాట్లాడుతున్నాడు చూసి దానికి అవతల వ్యక్తి ఇచ్చిన కౌంటర్ ఏంటో ఒకసారి చూద్దాం.
వేలాది మందిని ఉద్యోగాలను తీసేస్తున్నా, లక్షలాది జాబ్స్ క్రియేట్ చేస్తారని కోట్లాది రూపాయల ల్యాండ్స్ ని అప్పనంగా అతి తక్కువ ధరకే కంపెనీస్ ఇచ్చేసే రాష్ట్రం ఏదో మీకు తెలుసా?
ఫండ్ రైజింగ్ పేరు మీద గవర్నమెంట్ బిల్డింగ్ అని గిరిపెట్ట ప్రభుత్వం ఏదో మీకు తెలుసా? లిక్కర్నే బ్యాన్ చేస్తామని చెప్పి లిక్కర్ స్కామ్ చేసిన ప్రభుత్వం ఏదో మీకు తెలుసా? ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయలేక ఇంజనీర్లను చేపలు అమ్ముకోమని చెప్పిన ప్రభుత్వం మీద మీకు తెలుసా? మనం ఎలాగో క్రియేట్ చేయము ఎంప్లాయ్మెంట్. టీసీఎస్ లాంటి ఒక కంపెనీ వస్తే దాని చూసి వంద కంపెనీలు వస్తాయి అనుకుంటే అడ్డంకాలు వేస్తారు. ఆయన ఏం కోడ్ ఇచ్చిన గోల్డ్ మెడల్
వాస్తవం. ఇంకొక విషయం, ఇలాంటి వాళ్ళకి ఒక చిన్న కొటేషన్.
వేస్తారు. ఆయన ఏం కోడ్ ఇచ్చిన గోల్డ్ మెడల్ మీకు తెలుసా?
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఎంగిలి కూడు కాసపడే కుక్కల్లా, ఇంతకాడికి వచ్చే పోయే నలుగురు దగ్గర ఒంటెలు తాగినా బెటర్ కదరా.
వేలాది మందిని ఉద్యోగాలను.
సో ఈ డైలాగ్ మీకు ఎందుకు వినిపించానంటే వాడికి ఇది బాగా పర్ఫెక్ట్గా సింక్ అవుద్ది, విజయ్ కేసరి రెడ్డి అనేవాడికి. నేను అడుగుతున్నా, వేలాది ఉద్యోగాలు అంటున్నాను, నాకు ఏంటి ఉద్యోగాలు ఏంటి నాకు అర్థం కావట్లా. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద బడ్జెట్ పడేటువంటి బడ్జెట్ మీద అదనపు భారాన్ని పెట్టేటువంటి ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేశామని వాలంటీర్ని వేలాది లక్షలాది ఉద్యోగాలు అని చెప్తున్నారు వీళ్ళు, అంతే కదా. రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు తొలగించాడయ్యా జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసినటువంటి జాబ్స్. అట్లాగే రేషన్ బండ్లు తోలుకునేటువంటి వాళ్ళని తొలగించాడయ్యా జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసిన జాబ్స్. ఇవి అంటే వీటి జాబ్స్ అని మీరు అనుకుంటున్నారు, ఇవి జాబ్స్. ఈ జాబ్స్ ద్వారా ప్రభుత్వం మీద ఎంత అదనపు భారం పడుతుంది, ప్రభుత్వానికి మోయలేనటువంటి భారం పడుతున్నటువంటి ఇంగిత జ్ఞానం లేని ఈ అథవా ఈడు ఒక వాడికి వాడే మేధావిగా చెప్పుకుంటాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, నేను ఇందాక ఒక వ్యక్తి మాట్లాడితే ఒక వీడియో చూసా. దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల కిందట భారతదేశం పౌరుల యొక్క తలసరి ఆదాయం మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి, చైనా యొక్క తలసరి ఆదాయం అప్పట్లో మూడు వందల పదిహేడు రూపాయలు, అంటే మనకంటే కూడా చాలా తక్కువ. కానీ ముప్పై ఏళ్ళ తర్వాత చైనా మొత్తం కూడా ప్రభుత్వ రంగం, ఎందుకంటే కమ్యూనిస్టు దేశం కాబట్టి ప్రభుత్వ రంగ యాజమాన్యం నడపబడుతున్న సంస్థలు, కానీ వాళ్ళు కూడా ప్రైవేటీకరణం చేయటం, ట్యాక్సులు తగ్గించటం, మరి ఇతర కారణాల వల్ల ఇవాళ చైనా పౌరుడి యొక్క ప్రతి ఒక్కడి పౌరుడి యొక్క తలసరి ఆదాయం పన్నెండు వేల రూపాయలు. కానీ కానీ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారత భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడి యొక్క తలసరి ఆదాయం రెండు వేల రూపాయలు. ఇది ఎవరిని కించపరచాలనో అవమానపరచాలనో నేను చెప్పట్లేదు. పివి నరసింహరావు గారు ఆ రోజు ప్రభుత్వ రంగ సంస్థలకు ధీటుగా ప్రైవేట్ రంగ సంస్థలు రావాలనే ఉద్దేశంతో ట్యాక్సులు తగ్గించి బెనిఫిట్స్ ఇచ్చి అలాగే ఇండస్ట్రీస్ని దేశాల్లో ఎస్టాబ్లిషన్ చేయడం కోసమని విపరీతమైనటువంటి ప్రయత్నం చేశారు. ఆ ఆర్థిక సంస్థల పుణ్యమా అంటూ భారతదేశంలో పెద్ద ఎత్తున కంపెనీస్ వచ్చాయి కంపెనీస్ వచ్చాయి at the same time corruption కూడా జరిగింది, జరగలేదని నేను అంటలా. అంటే పాలకుడు దృష్టిని బట్టి అది ఆలోచన ఉంటుంది. ఏమండి కంపెనీస్ అయినా కరప్షన్ కూడా జరగలేదని జరిగింది, కరప్షన్ కూడా జరిగింది. కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడంలో ఒక రకంగా సక్సెస్ సాధించారు. అంటే భారత్లో కూడా పివి నరసింహరావు గారు చేసిన సంస్కరణలు భారత్కి బాగా ఉపయోగపడ్డాయి. భారత్లో కూడా ప్రైవేటీ రంగం అప్పుడే పుల్లు పోసుకుంటున్న సమయంలో తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అధిక ట్యాక్సులు, పన్నులు, వీటి వల్ల భారత్లో కొంచెం పారిశ్రామికరణ అనేది కొంచెం వేగం తగ్గింది. ఈ పరిస్థితుల్లోనే ఆ పార్టీలకు అనుకూలమైనటువంటి నా వాళ్ళకి ఇండస్ట్రియలిస్టులకి కారు చౌకగా భూములు కేటాయించడం, ఇట్లాగా కొన్ని సంస్కరణలు వచ్చిన మాట వాస్తవమే, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ వచ్చిన మాట వాస్తవమే, వాటి చాటున దెబ్బతిన్న మాట వాస్తవమే. అయితే ఇక భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా చిన్నగా ఒక్కొక్క సంస్థని వదిలించుకుంటూ వాటిని ప్రైవేట్ రంగాలకు అప్పచెప్పడం జరుగుతూ వచ్చింది. ఏ ప్రభుత్వాలు వచ్చినా జరుగుతూనే ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ రంగాల్లో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత వాటిని రన్ చేస్తే బాగుంటుంది. కానీ వాటిని రన్ చేయకుండా వాటికి ఉన్నటువంటి భూముల్ని కారు చౌకగా కొనేసి అమ్మేయటం అనేది ఇంతకుముందు చాలా చోట్ల జరుగుతున్నటువంటి పరిస్థితి. సరే, ఏది ఏమైనా ఇది సిస్టమ్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వ రంగ సెక్టార్స్లు కానీ, ఒక బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, దాదాపుగా ఇండియన్ ప్రజల యొక్క సొమ్ము మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పనంగా నష్టాల కోసమే ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పని. అంటే ఇక్కడే జరిగింది ఇదే. సో నేను నేను అనేది ఏంటంటే first of all first of all ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నాను వీళ్ళకి, ఈ వాలంటీర్లు కానీ, ఈ సచివాలయం వ్యవస్థలు కావచ్చు, లేకపోతే రేషన్ షాపుల మీద కావచ్చు, మద్యం దుకాణాల్లో పనిచేసే ఇవన్నీ ప్రభుత్వం మీద అదనపు భారాన్ని మోపేటువంటివి. వాటిని ఎంప్లాయ్మెంట్ అంటారు. వాటి ద్వారా వీళ్ళ జీవన ప్రమాణాలు ఏం మెరుగుపడవు. ఇప్పుడు ఐదు వేల రూపాయలు జీతం ఇవ్వడం ద్వారా ఐదు వేల రూపాయలతో వాడు ఏం చేస్తాడు నాకు అర్థం కావట్లా. ఒక టౌన్లో ఉండాలన్నా ఈరోజు ఉండలేడు, పల్లెటూరులో ఉన్నా కూడా సొంత ఇల్లు ఉన్నా కూడా కనీసం వాడు కిరాణా సరుకులు కొనుక్కోవాలంటే నలుగురు ఉంటే ఆ ఇంట్లో మూడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. కాబట్టి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మార్చడం కోసం కంపెనీలు కావాలి, కంపెనీలు వద్దని అనట్లా. కానీ అది సమర్థవంతంగా పనిచేసేవాడు చేతిలో ఇండస్ట్రియల్ ల్యాండ్ వాళ్ళకి ఇస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఉదాహరణ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ వాలంటీర్ల వ్యవస్థను తొలగించిందని చెప్పేసి వీళ్ళు ఏడుస్తున్నారు. అయితే ఈరోజు టీసీఎస్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లో రావటం ద్వారా ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగ కల్పనలేని, అట్లాగే టీసీఎస్ని బేస్ చేసుకొని చాలా కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో రావడానికి సంసిద్ధమై ఉన్నాయి. అంటే ఒక్క ఆంధ్రప్రదేశే ఇన్సెంటివ్స్ ఇవ్వట్లా. ఈరోజు ప్రపంచీకరణ మో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల యొక్క వాళ్ళ పోటీ తట్టుకోవటం కోసం అన్ని రాష్ట్రాలు ఇంక్లూడింగ్ మహారాష్ట్ర కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే వీడికి తెలియదా అంటే తెలుసు. తెలియకపోతే వీడు గో వీడు మేధావి ఎట్లా అవుతాడు? వీడు వీడు ఎంబీఏ చదువుకున్నాడు. పోనీ నేను అడుగుతున్నా, ఎంబీఏ చదువుకొని వీడు వాలంటీర్ జాబ్ చేస్తాడేమో, చేయమని చెప్పండి, చేస్తాడేమో ఐదు వేల రూపాయలకి. ఇలా మిస్సెస్ కూడా పిల్లలకి, ఆమెకు సంబంధం లేనటువంటి పిల్లలకి డైట్ సజెషన్ చేసేటువంటి పోస్ట్ చేస్తున్నారు. నేను అడుగుతున్నా ఏమని, దయచేసి వాళ్ళిద్దరిని కూడా మానేసి శుభ్రంగా ఒకరిని వాలంటీర్ జాబ్ గాను మరొకరిని రేషన్ బండ్లకు డ్రైవర్గా పనిచేస్తారేమో చేయమనని. మీరు మాత్రం పెద్ద పెద్దవి కావాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు కావాలి, ఉపాధి కల్పనలు కావాలి, మంచి ఇన్కమ్ జనరేట్ అవ్వాలి, మంచి ఫ్లాట్ కొనుక్కోవాలి, మంచి కార్లు కొనుక్కొని తిరగాలి. కానీ మిమ్మల్ని నమ్ముకో నిజమైనటువంటి వాళ్ళ పరిస్థితి మాత్రం ఐదు వేలకి పదివేలకి చేతులు జాపుతూ బతకాలనుకుంటారు. మరి వీడు ఏం మేధావి నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ పోటీ పడుతున్నాయి, పక్క రాష్ట్రాలు ప్రపంచం పక్కన పెడితే భారతదేశంలో రాష్ట్రాలన్నీ కూడా ఈరోజు ఒకరిని మించిన వాళ్ళు ఒకరు పోటీ పడుతున్నారు. భూములు ఎక్కడ అప్పనంగా ఇవ్వట్లేదు నాన్న. భూములు అప్పనంగా ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు. ఎందుకు దాని ప్రతిఫలంగా ఇండస్ట్రీస్ ఆయన దాంట్లో పెట్టుబడులు పెట్టడం కోసం ఆయన భూములు అప్పనంగా ఇచ్చాడు. చరిత్ర తెలుసుకోవాలి మనం ఫస్ట్.